గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతా విందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యాజనయద్రామం సర్వలక్షణ సంయుతం విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం. యజ్ఞమంతా పరిసమాప్తమైంది, నాకు సంతానం కలుగుతారు అని చాలా సంతోషిస్తూ ఆనందంతో మనస్సు తృప్తి పడ్డటువంటి దశరథ మహారాజు కాలం గడుపుతూ ఉండగా 6 ఋతువులు గడిచిపోయాయి. అనగా సంవత్సరం తిరిగి వచ్చింది. పూర్తయిపోతూ ఉన్న సమయంలో 12వ నెల అనగా మరలా చైత్రమాసం వచ్చిన సమయంలో పునర్వసు నక్షత్రంలో నవమి తిథి రోజున 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు సూర్యుడు, కుజుడు, గురుడు, శుక్రుడు, శని ఈ 5 గ్రహాలు కూడా ఉచ్చస్థానంలో ఉండి మేషరాశిలో, మకర రాశిలో, కర్కాటక రాశిలో, మీనరాశిలో, తులారాశిలో ఈ గ్రహాలు ఉచ్చస్థానం ఉండేటటువంటి రాశులు ఉండగా చంద్రుడితో కలిసి ఉన్నటువంటి గురుడు ఉండటం వల్ల కర్కాటక లగ్నం నందు కౌసల్యాదేవికి సకల జగన్నాథుడైనటువంటి వాడు, సర్వలోక నమస్కృతుడైనటువంటి వాడు, సర్వలక్షణ సంపన్నుడు అయినటువంటి విష్ణువు యొక్క అంశ పుట్టటం జరిగింది, జన్మించడం జరిగింది. మహాభాగ్యవంతుడు, ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయినటువంటి రాముడు పుత్రుడుగా జన్మించాడు. చైత్రమాసంలో 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా పునర్వసు నక్షత్రములో రాముడు జన్మించడం జరిగింది. అంతేకాకుండా కౌసల్యా సుశుభేతేన పుత్రేణామిత తేజసా యథాపరేణ దేవానామదితిర్వజ్రపాణినా. అమితమైన తేజస్సు కలిగినటువంటి కుమారునితో కౌసల్య దేవతలతో శ్రేష్ఠుడైనటువంటి దేవేంద్రుడితో సమానమైనటువంటి రాముణ్ణి కనటం జరిగింది. తల్లి అయినటువంటి అదితి వలె ప్రకాశించింది కౌసల్యాదేవి రాముడు జన్మించిన తర్వాత. భరతో నామ కైకేయాం జజ్ఞే సత్యపరాక్రమః సాక్షాద్ విష్ణోశ్చతుర్భాగః సర్వైః సముదితో గుణైః. పరాక్రమవంతుడు, సాక్షాత్తు విష్ణువు యొక్క 4వ భాగమైనటువంటి వాడు, సమస్త సద్గుణ సంపన్నుడు అయినటువంటి భరతుడు కైకకి పుత్రుడుగా జన్మించాడు.